ఆ మధ్య ఒక భక్తుని చరిత్ర విన్నా. ఆయన పేరు జాన్ హిడి. జాన్ హిడి కెనడా దేశంలో తను ఒక చక్కటి మందిరానికి వెళ్ళేవాడు. తనుంటున్న స్థలానికి, తను వెళ్తున్న మందిరానికి 70 కిలోమీటర్ల దూరం, 70 కిలోమీటర్ల దూరం. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా వెళ్ళేవాడు. ప్రతి బైబిల్ స్టడీకి క్రమం తప్పకుండా వెళ్ళేవాడు. ప్రతి శనివారం విజ్ఞాపన ప్రార్థనకి క్రమం తప్పకుండా వెళ్ళేవాడు, తన కుటుంబంతో కూడా. ఎందుకు తనకి ఎంతమంది పిల్లలు తెలుసా? పెద్ద ఎక్కువ మంది ఏం కాదు, 12 మంది. ఆయనను గూర్చిన చరిత్ర ఏం చెప్తుందో తెలుసా? 70 కిలోమీటర్ల దూరం నుంచి 12 మంది కొడుకు పిల్లలను తీసుకొని ప్రతి ఆదివారం మందిరానికి వస్తాడు. తాను చనిపోయే ఆఖరి క్షణం వరకు ఒక్క ఆదివారపు ఆరాధన కూడా తను మిస్ కాలేదట. రెండవది ఇంకొక విచిత్రం, ఇన్ని సంవత్సరాలు తన ఆధ్యాత్మిక జీవితంలో 70 కిలోమీటర్ల దూరం ప్రయాణమై వస్తున్న తన ఆధ్యాత్మిక పరంపరలో ఇన్ని సంవత్సరాలలో ఒక్క ఆదివారపు ఆరాధన కూడా ఆలస్యంగా రాలేదంట. నువ్వు ఎలా బ్రతకాలో తెలుసా? శరీరంలో ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు కూడా మోకరిస్తానయ్యా. మోకరించే ఓపిక లేకపోతే, మోకరించే ఓపిక లేకపోతే మంచమీదనే పండుకొని చనిపోయే ఆఖరి క్షణం వరకు నాలుగింటి ప్రార్థన మర్చిపోనయ్యా, ఐదింటి ప్రార్థన మర్చిపోనయ్యా, 4:30కు లేచి ప్రార్థన చేయటం మర్చిపోనయ్యా, చనిపోయే ఆఖరి క్షణం వరకు. ఒకవేళ రాత్రే సెలైన్ పెట్టారు, 103 టెంపరేచర్, 104 టెంపరేచర్, రాత్రంతా ఊహు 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 అని ఊగులాడుతా చాలా ప్రాణాపాయపు స్థితిలో అల్లాడిపోతా వచ్చావు. నాలుగైందా, 4:30 అయిందా? అలారం కాదు నిన్ను లేపాల్సింది, నీ గుండె ఒక అలారంగా మారి ఆ గుండె నిన్ను లేపాలి. లే, 4 అవుతుంది, లే 4:30 అవుతుంది, లే. దైవజనులు ఎప్పుడూ చెప్తారు కదా, ఆకాశ పక్షులు కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే, రేడియోలో నుంచి అది రాక మునిపే, మసీదులో నుంచి నమాజ్ శబ్దం రాక మునిపే, ఆకాశ పక్షులు తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే మన కంఠధ్వని దేవునికి వినిపించాలని పదే పదే చెప్తారు కదా. 4:30 అవుతుందిలే, 5 అవుతుందిలే, 4 అవుతుందిలే అని నీ గుండె ఒక అలారంగా మారి అనారోగ్యంతో ఉన్న పరిస్థితుల్లో చివరికి నేనంట ఐసీయూలో ఉన్నా కూడా, ఐసీయూలో కూడా నువ్వు 4ంటికి లేవాలా? అయినా మీరు ఎందుకు ఐసీయూకి పోతారు? ఇది ఎవరు చేయగలుగుతారో తెలుసా? ప్రాణం కంటే ప్రార్థన ఎక్కువ ఎవరు ప్రేమిస్తారో అలా చేసేవాడు ఏ రంగంలో ఉన్నా విజేతగా నిలవబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు.